హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు అయితే two days vlog, full busy busy. Two days కాదండి, త్రీ డేస్ వ్లాగు. ఇంకా మేము ముంబైకి రావడానికి టైం దగ్గర పడింది. సో ముంబైకి వెళ్ళే ముందు చాలా పనులు ఉన్నాయి, అవన్నీ మేము కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాము. ఈ త్రీ డేస్లో అక్కడక్కడ మీతో షేర్ చేసుకుంటాను, ఫుల్గా కాకపోయినా కొద్ది కొద్దిగా. సో ఏంటో మీరు వ్లాగ్ అయితే చూసేయండి.
ఇది బాగుంటుంది గీత, రెడ్ కలర్ది. ఇవి నిమ్మకాయ అనుకుంటున్నా, నిమ్మకాయ కదా ఇది.
కాదు, అలానే రెడీ. నాది డ్రాగన్ ఫ్రూట్.
బా పెట్టాలి డ్రాగన్ ఫ్రూట్ కూడా. ఏది డ్రాగన్
అది డ్రాగనే కదా?
కాదు, ఇది ముళ్ళు ముళ్ళులు ఉంది డ్రాగన్ ఫ్రూట్.
ఇది కొబ్బరి చెట్టు.
అక్కడ ఉండే కదా అంకుల్ అంతకుముందు, మేము ఇప్పుడు అంత దూరం పోయి వచ్చినాం.
అమ్మా, ఇదిగో ఇది నిమ్మకాయ చెట్టు.
అది కూడా అది బత్తాయా నిమ్మాయ?
ఇది కాదు, ఇంట్లో పెట్టుకోవాలని అంటే పెద్దగా పెట్టుకోవాలి.
ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది, పెద్ద పెద్ద పెడదామని. ఇప్పుడు చెట్ల
ఇక ఇవన్నీ అయ్యాక వేప చెట్టు ఎందుకు మనకి?
వేప చెట్టు వద్దు, నిమ్మకాయ చెట్టు. పొట్టి చెట్టు కాదు ఇప్పుడు మనము, అంటే పొట్టి చెట్టు అంటే నీడనిచ్చేదా? అదే సైజు చిన్నగా ఉండి పండ్లు ఎక్కువ కాయాల. ఇంట్లో కొమ్మ చాలే, గోరింటాకు ఎందుకు, గోరింటాకు ఎందుకు అంటున్నా. ఫ్రూట్ ఎప్పుడంటే మనం చెట్ల పెట్టినాక కొంచెం నీడ ఇస్తుంది కదా అప్పుడు.
మనము కొత్తగా ఇల్లు కట్టుకున్నాం కదండి ఊర్లో, అక్కడ ప్లేస్ ఎక్కువ ఉంది కదా. సో అంత ప్లేస్ని మనం ఎందుకు వృధా చేయడం, చక్కగా మంచి మంచి చెట్లు పూల మొక్కలు పెంచితే బాగుంటుంది అనేసి. సో ఇంకా మేము వెళ్ళడానికి ముందు రోజే ఒక త్రీ డేస్ ముందు అయితే ఈ విధంగా చెట్లు తీసాము. కొన్ని చెట్లు ఫస్ట్ పెద్ద పెద్ద చెట్లు తీసుకున్న తర్వాతకి వాటి మధ్యలో చిన్న చిన్న చామంతి, నెక్స్ట్ ఇంకా కనకాంబరం అలాంటి పూల మొక్కలు వేసుకోవచ్చని. ఇప్పుడు కొంచెం వర్షాలు కూడా వస్తున్నాయి కదా, ఫస్ట్ అయితే మ్యాంగో చెట్టు, బత్తాయి, నిమ్మ కొన్ని చెట్లు తీసుకుంటున్నాము. ఎంత రేటు ఉందండి. ఇంకో నాకైతే ఒకటే మైండ్లో ఉన్నది, మ్యాంగో అంటే నేను చాలా వాళ్ళ అంటే చాలా ప్లేస్లలో చూశాను. మ్యాంగో చెట్టు చాలా చిన్నగా గుబురుగా ఉండి చెట్టు నిండా పండ్లు కాసేది. ఆ చెట్టుని ఏమంటారో నాకు తెలియదు కానీ ఇక్కడ నర్సరీకి మా ఇంటి దగ్గర వచ్చాము, ఇక్కడ అడిగాము. సో అలా చిన్నగా ఉండేది ఇదేనంటండి మ్యాంగో అయితే, తాయి మామిడి అంటారంట. చాలా స్వీట్గా ఉంటాయి. చెట్టు నా అంత హైటే ఉంటుంది, అంత హైట్ ఉండి చాలా కాయలు వస్తాయి అన్నారు. మరి చూడాలి. మ్యాంగో, నిమ్మ, బత్తాయి, ఇంకా మల్లె చెట్టు కూడా తీసుకున్నాను. సో ఇవన్నీ మనం ఊర్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ నేను వచ్చే ఇయర్కి చాలా చేంజ్ అయిపోవాలని చెప్పాను.
మంచి మంచి చెట్లు అన్నీ తినే అంటే తినే పండ్లు, ఇంకా ఫ్రూ ఫ్లవర్స్ అలాంటివి. నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టము. సో నేను మల్లెపూలు కూడా కొన్ని తీసుకుంటున్నాను. ఇవైతే బొడ్డు మల్లె, చాలా మంచి స్మెల్ వస్తుంది, నాకు చాలా చాలా ఇష్టము బొడ్డు మల్లె. ఇది ఒకటి మొక్క తీసుకున్నాను. ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మల్లెలు కూడా ఉంటాయి కదా, విరజాజి, సన్నజాజి, అవన్నీ మా ఇంట్లో పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నాయి.
ఇవ్వండి ఒకటి ఒకటి మంచిది చూసి ఇవ్వండి. బాగుందంటారా అది?
మంచి బుడ్డగా
ఓకే, మంచిగా రావాలి అంతే, ఏం లేదు.
వస్తాయి మేడం. కాకపోతే ప్యాకింగ్ పేరు అంతే సేమ్.
ఆడబెట్టు మనకు.
కొబ్బరి చెట్టు ఎంత వేస్తున్నాం? నాకు ఇది నచ్చింది.
ఇది కూడా మస్తు చాలు మనకి.
అదేంటిది?
సపోర్ట్ అంటే ఎందుకు ఇక చాలులే రేట్.
ప్రజెంట్ అయితే ఒక ఫైవ్ అలా తీసుకున్నామండి. సపోటా, దానిమ్మ, బత్తాయి, మ్యాంగో, మా ఇంకా ఒక బొడ్డు మల్లె. చాలా కాస్ట్ ఉన్నాయి. ఒక్కొక్కటి అయితే five hundred, three eighty, four hundred పడినాయండి. చాలా రేటు ఉన్నాయి. ఇంకా ఫ్రీగా ఎక్కడనో వస్తాయి అంట. ఇంకా అక్కడ ఏం వచ్చినా డాడీని తీసుకొని పెట్టమన్నాను. నాకు కూడా కొంచెం తృప్తిగా ఉంటుంది కదా, నా చేతితో కొన్ని చెట్లు తీసుకోవాలి, ఒక్కటైనా ఉండాలని. ఎలాగో నేను వెళ్ళి పెట్టను. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కానీ ఇంకొక త్రీ డేస్ ఇంటి దగ్గర నుండి తీసుకొని వెళ్ళి పెట్టమన్నాము.
నాన్నది వేయి.
సో నెక్స్ట్ అక్కడ చెట్లన్నీ పేర్చినాక నైట్ అయితే ఆ రోజు నైట్ ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. మా రిలేటివ్స్ అయితే వచ్చారండి. ఆపరేషన్ అయింది, ఇంకా మేము కూడా వెళ్తున్నాము. ఇప్పటివరకు ఎవరు చూడలేదని అక్క వాళ్ళు, సో వాళ్ళందరూ వచ్చేసారు చూడ్డానికి, వాళ్ళ పిల్లలు కూడా. సో ఇంకా డాటర్ అవుతారండి, వాళ్ళు వచ్చేసారు. ఇంకా ఇక్కడ పిల్లలు మార్నింగ్ లేచి ఇక ఆ డ్యాన్స్ వేస్తున్నారు. ఇక్కడ సాంగ్స్ వస్తే చాలండి మా పిల్లలు అయితే అస్సలు ఆగరు. ఈ మధ్య అయితే మిన్ను కూడా జాయిన్ అయ్యిండు. వాళ్ళకి నాన్నకు ఫోన్ చేసినప్పుడు వచ్చే మ్యూజిక్ ఉంటుంది చూడండి, ఆ మ్యూజిక్ ఆ విధంగా డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి ఈ విధంగా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా ఇక్కడ ఇంకా ఈరోజు అయితే ఉండేస్తాను, నెక్స్ట్ డే ఇంకా వెళ్తాను. ఇంకా అన్నీ సర్దుకోవడం అలా ఇలా ఉంటుంది అనేసి. ఆపరేషన్ అయ్యి వన్ మంత్ ఏం కాలేదు కానీ మా హస్బెండ్కి చాలా కష్టమవుతుందండి. మాకు ఎన్నిసార్లు వస్తారు లేండి, తనకి మళ్ళీ లీవ్స్ రావు. వేరే సార్ కూడా వెళ్తున్నారంట వన్ మంత్, అందుకనేసి అయితే ఇంకా తీసుకురావడానికి అయితే వచ్చేసారు. ఇంకా అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి అందరినీ ఇంకా వచ్చిన రిలేటివ్స్ తోటి ఆ విధంగా టైం స్పెండ్ చేసి నెక్స్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఆపరేషన్ అయిన దగ్గర నుండి ఇంకా దర్వేష్పురం వెళ్ళాలి, ఒకసారి మొక్కుకొని హ్యాపీగా క్షేమంగా వెళ్ళాలనేసి ఇంకా మార్నింగే మమ్మీ పిల్లల్ని తీసుకొని టెంపుల్కి అయితే వచ్చాము. చూడండి ఎవ్వరూ లేరు, ఎండ అండి. ఎయిట్ నైన్కే ఎండ అయితే భయంకరంగా ఉంది. ఫాస్ట్గా దర్శనం చేసేసుకొని వెళ్ళిపోవడమే. నాకు కూడా కొంచెం తృప్తి ఉంటుంది ఆ విధంగా.
అన్నం తినరా.
అన్నం తిన్నాక అన్నయ్య అన్నయ్య దియమంటుండా, అన్నయ్య దియమంటుండా, ఖరాబ్ అవుతాయి. అమ్మా అమ్మా
మన గొప్ప చెప్పుకుంటా.
వేసుకుంటా అంటివిగా, మొంగ కడుక్కోపో ఫస్ట్.
అమ్మా, ఈ చెట్టు చూడమ్మా.
అమ్మా అమ్మా తల్లి.
టెంపుల్కి వెళ్ళేసి వచ్చామా. ఏం ఎండండి బాబు, నల్గొండలో వచ్చేసి ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ అలా ఉన్నది. మొన్న అయితే ఫిఫ్టీ డిగ్రీస్ దాకా కూడా అసలు తట్టుకోలేకపోతున్నాము. సో టెంపుల్కి వెళ్ళేసి వచ్చి కాసేపు అలా తిని అలా పడుకొని ఈవినింగ్ లేసాము. ఇంకా మా చెల్లి అయితే ఎప్పటి నుంచో టీవీ ఇప్పించమని మా హస్బెండ్ అడుగుతుంది. మనీ తనే వెళ్ళండి, బట్ మా హస్బెండ్కి తెలుసు కదా మంచి టీవీ ఏదో కొంచెం తెలిసి ఉంటుంది అనేసి ఇప్పిమన్నది. మళ్ళీ మేము వెళ్ళిపోతే ఇంకా అది పోస్ట్పోన్ అయిపోతుంది ఆ పని అనేసి అది ఇప్పుడు ఈవినింగ్ అయితే వెళ్తున్నాము. నల్గొండలో వచ్చేసి బజాజ్ షోరూమ్ ఉంది, అక్కడికి. ఆ రోడ్డు బండి పైన వెళ్తుంటే ఆ రోడ్డు ఎండ, టైం వచ్చేసి సిక్స్ అవుతుంది, అయినా కూడా ఫేస్ అంతా మండిపోతుందండి, అంతలా ఉన్నాయి ఎండలు. సో మొత్తానికైతే ఇంకా షోరూమ్కి అయితే బజాజ్ ఎలక్ట్రికల్ దగ్గరకు వచ్చేసాము. నల్గొండలో వచ్చేసి ఎల్జీకి బాగా సర్వీసింగ్ ఉంటుందండి. మోస్ట్లీ అందరూ టీవీ అయినా వాషింగ్ మిషన్ అయినా ఏదైనా ఎల్జీనే తీసుకుంటారు. సో ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చి ఆల్రెడీ లోపల రెడీగా ఉన్నారు. మా
బేసిక్ చూడండి క్లారిటీ బేసిక్ అంటే మినిమం మినిమం.
బేసిక్ ఏంది అదేంది
సో తనైతే ఇంకా అక్కడ టీవీ తీసుకుంది. రేపు ఉందండి డెలివరీ, రేపు వస్తుంది. So forty two thousand L G అలా పడింది అన్నట్టు. సో టెడ్డీ అంటే ఇంట్లో ఉన్నది, మా ఇంట్లో చాలా ఓల్డ్దండి, మేము చిన్నగా ఉన్నప్పటిది. అది చూస్తే అసలు చూడాలనిపించట్లేదు.
అవును, ఫైవ్ మినిట్స్లో వస్తున్నాం గాయస్.
అది పిల్లలు ఏంటంటే ఎస్పెషల్లీ టెడ్డీ ఫోన్కి బాగా అలవాటు పడిపోయింది. అది మానిపిస్తే టీవీ ఉంటే అదేం చూడరు కదా అని. ఇంకా అక్కడి నుంచి అయితే మేము పుల్లారెడ్డి స్వీట్ సెంటర్కి వచ్చాము కొన్ని తీసుకుందామని. చాలా డేస్ అయింది మాల్పూరి తినక. మళ్ళీ నేను మా నల్గొండలో బాగా మిస్ అయ్యేది ఏదైనా ఉన్నది అంటే మాల్పూరి అండి. ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా, నోట్లో అలా వేస్తే ఇలా కరిగిపోతుంది. పిల్లల్ని ఏం తీసుకురాలేదు, పడుకున్నారు. ఆఫ్టర్నూన్ మేము టె-, మార్నింగ్ టెంపుల్కి వెళ్ళాం కదా, బాగా అలసిపోయి లేవలేదు. ఇంకా మా చెల్లికి అక్కడ టీవీ తీపిచ్చేసి డౌన్ పేమెంట్ కట్టి మేము నెక్స్ట్ ఈఎంఐలో తీసుకుందండి. సో ఆ విధంగా ఇంక ఎవ్రీ మంత్ తను కట్టేసుకుంటుంది కదా. అక్కడి నుంచి మేము పుల్లారెడ్డి స్వీట్ సెంటర్కి వచ్చాము బూందీ అలా తీసుకుందామని. నెక్స్ట్ ఇంకా వచ్చేసరికి మంచిగా చికెన్ మ్యారినేషన్ చేస్తుంది.
బిర్యానీ చేద్దాం, మళ్ళీ పోతే మా చెల్లి మా చెల్లి బిర్యానీ బాగా చేస్తుంది, ఇంకా తన చేత్తో ఒకసారి అయినా తినేద్దాం అన్నట్టు కదా. అక్కడ మా చెల్లి మ్యారినేషన్ చేస్తే మళ్ళీ వస్తామనేసి చిన్న షాపింగ్ ఉంటే బయటకు వచ్చాము. ఇక్కడ ఏదో ధమాకా సేల్ అని పడిందంటండి, అంటే టెన్ రూపీస్ చాలా తక్కువ. తెలుసు కదా, బ చిన్న చిన్న ఉంటాయి కదా చాలా మనకి యూజ్ఫుల్ అయ్యే థింగ్స్, ఇవన్నీ తీసుకుందాంలే సరదాగా అన్నట్టు వచ్చాము. సో రిలయన్స్కి ఈ చిన్న చిన్న పనులు కొన్ని ఉన్నాయి పెండింగ్, అవన్నీ తీసుకుందాం అవన్నీ అన్నట్టుగా వచ్చేసాము. ఎన్ని ఉన్నాయో అసలు ఏం తీసుకోవాలో అర్థం కాదు. ఈ చిట్టి పొట్టి అంటే నాకు భలే ఇష్టము, ఎన్ని తీసుకున్నా తక్కువనే అనిపిస్తుంది. Rate twenty five, thirty, fifty ఒక్కొక్క దానికి అన్నీ సేమ్ రేట్ ఏం లేదు. సో దీని దాని దాన్ని బట్టి నేను మినుకి బాక్స్ తీసుకుందాము, కన్నయ్యకి తీసుకుందాము, టిఫిన్ బాక్సెస్, కొన్ని వాటర్ బాటిల్ అని. వాటర్ బాటిల్ అంతా ఏం బాగాలేదండి. ఇంకొచ్చేది వర్షాకాలం కాబట్టి కన్నయ్యకి ఫ్లాస్క్ ఉంది, హాట్ వాటర్ తోటే వెళ్తాడు. అందుకనేసి ఇంకా నాకు కావాల్సినవి అన్నీ తీసేసుకున్నాము. ఇక్కడ కూడా పిల్లలు ఏం తీసుకురాలేదు, పిల్లలు మళ్ళీ ఇరిటేషన్ అవుతారు, అలసిపోతారు అనేసి వెళ్ళేసరికి మమ్మీ ఆల్రెడీ మేము లేట్ అవుతుందని చెప్పి మమ్మీనే చేసింది బిర్యానీ. చక్కగా ఇంకా బిర్యానీ పెట్టేసుకొని డిన్నర్ అయితే చేసేసామండి.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా అందరం తినేసి పడుకోవడమే. ఈరోజు అయితే ఫుల్గా అలసిపోయాము. ఒక త్రీ డేస్ నుంచి నాన్ స్టాప్ వర్క్లే వర్క్, ఒక దాని వెంట ఒకటి. సో వీడియో ఎక్కడికి ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, good night.